ఓం శ్రీమాత్రే నమః. హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇప్పుడు మనకి మార్గశిర మాసము. ఈరోజు మార్గశిర శుక్రవారము లలిత అమ్మవారి పూజ, అలాగే సామూహికంగా లలితా పారాయణం అయితే జరిగింది. మీరు ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అయితే మన ఛానల్లో కామాక్షి అమ్మ పదహారు శుక్రవారాల వ్రతం అయితే నేను చేసుకుంటున్నాను. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, వీలైతే ఒకసారి అయితే మీరు చూడండి. ఈరోజు లలితా సహస్రనామ పారాయణం అయితే సామూహికంగా జరిగింది. అలాగే అమ్మవారికి పువ్వులతో అభిషేకంలాగా చేసి తరువాత అమ్మవారికి కుంకుమార్చనలు అన్నీ చేసుకున్న తరువాత షోడశోపచారాలు కూడా చేసి ఫస్ట్ వినాయక పూజ అనంతరము అమ్మవారికి షోడశోపచారాలన్నీ చేసి లలితా సహస్రనామ పారాయణం అయితే జరుగుతుంది.
భాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదర్శ పరిభావిక పోలభు
పూర్తిగా వినండి.
నవవిభ్రమ
శుద్ధ విద్యాంకురాకార ద్విజమండి ద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షతి కందర నిజ సల్లాప మాధుర్య వినిర్వర్తిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనాకలిత సాదృశ్య శుభ శ్రీ విరాజిత కామేశ మాంగళ్య.
సుదతులార రండి రండి శ్రీలలిత సేవలకు, శుక్రవార శుభదినాన శుభము కలుగు మగువలకు, శుభము కలుగు మగువలకు. సుదతులార రండి రండి శ్రీలలిత సేవలకు, శుక్రవార శుభదినాన శుభము కలుగు మగువలకు, శుభము కలుగు మగువలకు. ముంగిట కళ్ళాపి చల్లి ముత్యాల ముగ్గులు వేసి మంగళకర తోరణాల అలంకారమే చేసి, ముంగిట కళ్ళాపి చల్లి ముత్యాల ముగ్గులు వేసి మంగళకర తోరణాల అలంకారమే చేసి, బంతి చామంతి పూలమాలలు వేసి, ఆ బంతి చామంతి పూలమాలలు వేసి, పసుపు కుంకుమలతో జనులు పూజలనే చేయగా, సుదతులార రండి రండి శ్రీలలిత సేవలకు, శుక్రవార శుభదినాన శుభము కలుగు మగువలకు, శుభము కలుగు మగువలకు. లలిత నామ పారాయణమే స్త్రీలకు సౌభాగ్యము, లలితా కర్ణామృతమే మాంగళ్య భాగ్యము. లలిత మాత దయ ఉంటే లేదు ఏ భయము, లలిత మాత దయ ఉంటే లేదు ఏ భయము. శాంతి సౌభాగ్యాలను ప్రసాదించమని వేడగా సుదతులార రండి రండి శ్రీలలిత సేవలకు. శుక్రవార శుభదినాన శుభము కలుగు మగువలకు, శుభము కలుగు మగువలకు. ఇలాగైతే ఈరోజు శుక్రవారం అయితే పారాయణం జరిగింది, అమ్మవారి పూజ కూడా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. Thank you for watching.